చెప్పాను నేను. రాజు అనే ఒక యవనస్తుడు నా దగ్గర ఉండేవాడు. సో ఆయా పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు నాకు కూడా హెల్ప్ చేస్తూ ఉండేవాడు. ఒక రోజున తను సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఇలా డౌన్లో వెళ్తున్నప్పుడు గట్టిగా స్లిప్ అయిపోయి పడిపోయినప్పుడు ఆ హ్యాండిల్ బార్ పొట్టలో గుచ్చుకుపోయి పొట్ట చిరిగిపోయి పేగులన్నీ బయటకు వచ్చేసినాయి. చాలా మేజర్ సర్జరీ చేశారు. చేసిన తర్వాత ఆ వ్యక్తితో డాక్టర్లు చెప్పారు, నువ్వు ఎక్కువ బరువులు ఏమోయకూడదు, ఎక్కడైనా కూర్చొని చేసుకునే పని చేసుకో అని. ఒక 2 నెలల దాకా రెస్ట్ తీసుకున్న తర్వాత వచ్చాడు. నేను ఎక్కడ కూర్చొని చేసుకోవడానికి నాకు ఏ ద్వారం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, నువ్వు ఎక్కడన్నా ఏదైనా చూసుకో, కూర్చొని పెట్టుకుని ఏదైనా షాప్ పెట్టుకుంటావా, బొల్లాయి కాలేజ్ దగ్గర కానీ ఎక్కడన్నా ఒక నూడిల్ స్పాట్ కానీ ఒక టీ షాప్ కానీ ఏమైనా పెట్టుకుంటానంటే చెప్పు, నీకు నేను ఏదో ఒక ఆర్థిక సహాయం చేస్తాను అని చెప్పాను. అంత ఊరంతా తిరిగాడు. తిరిగిన తర్వాత ఒక రోజున వచ్చి అన్నాడు, అన్న మద్దిలపాలెం దగ్గర ఒక ఇద్దరు లేడీస్ ఒక పాన్ షాప్ నడిపిస్తూ ఉన్నారు ఒక బడ్డీలో. ఆ పాన్ షాప్లో వ్యాపారం బాగా జరుగుతుంది, వారు చేయలేకపోతున్నారు, అంత బిజినెస్ చేయలేక అలిసిపోతున్నామని ఇచ్చేస్తామని అంటున్నారన్న, అది కనుక మీరు ఇస్తే నేను నా భార్యను పోషించుకొని నేను ఎలాగో బ్రతుకుతానన్న అంటే ఓకే అని చెప్పి డబ్బులు ఇచ్చాను. దాంతో తను ఆ బడ్డీ చక్కగా పెట్టుకున్నాడు. పెట్టుకున్న రోజు నుంచే ఇంకా దేవుని సన్నిధిలోనికి కనబడడం మానేశాడు. ఎందుకోసం అంటే వ్యాపారం చాలా బాగా జరుగుతుందంట. ఎందుకు దేవునికి దూరం అయిపోయాడు, ఎందుకు ప్రార్థన చేయట్లేదంటే ప్రార్థన చేసే అంత టైం లేదంట. ఎందుకోసం అంటే మజ్జిగే విపరీతంగా తాగేస్తా ఉన్నారంట ఆ వ్యక్తి దగ్గర, సోడాలు విపరీతంగా తాగేస్తా ఉన్నారంట, విపరీతమైన బిజినెస్ జరుగుతుంది, అందుకోసమనే రాలేదు. సంఘంలో ఉండే విశ్వాసి ఒక వ్యక్తి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అడిగాడు, ఎందుకు నువ్వు ఇంతకు ముందంతా బాగానే వచ్చి ముందు లైన్లో కూర్చొని ఏడిసేవాడు కదా, ఇప్పుడు ఏంటి అసలు చర్చికి రావట్లేదు, దైవజనునికి కనబట్టలేదు అని చెప్పంటే, ఇప్పుడు అవ్వట్లేదు తమ్ముడు, ఎందుకోసం అంటే వ్యాపారం చాలా బాగుంది, ఆదివారం ఇంకా ఎక్కువ బిజినెస్ జరిగిపోతుంది. ఒకప్పుడంటే ఆదివారం నాడు చర్చికి వచ్చేవాడిని, కానీ ఇప్పుడు మరి వ్యాపారం విపరీతంగా జరుగుతుంది కనుక ఆదివారం నేను అసలు రాలేకపోతున్నాను. ఎందుకంటే ఆదివారం నాడు మజ్జిగ ఇంకా ఎక్కువ తాగేస్తూ ఉన్నారు, సోడాలు ఇంకా ఎక్కువ తాగేస్తూ ఉన్నారు, అందుకోసం అని చెప్పి నేను ఆదివారం నాడు రాలేకపోతున్నాను. అంతేకాదు ఈ 2 నెలల్లోనే ఇంట్లోకి చిన్న టీవీ కొన్నాను, ఇంట్లోకేమో ఒక చిన్న ఫ్రిడ్జ్ కొన్నాను, అలాగే నా భార్యకి ఒక బంగారు గొలుసు కూడా కొన్నాను. ఏంటి కొద్ది నెలల్లోనే? మరి ఏమనుకున్నావు, అందుకే బిజీగా ఉండిపోయి రాలేకపోతున్నాను అని చెప్పి అన్నాడు. మరి ఇంత చేసావు కదా, ఒక్కసారి చర్చికి ఎందుకు రాలేదు అన్న? మీరు సహాయం చేస్తే నేను నించున్నాను అన్న, thanks అన్న అని చెప్పి చెప్పడానికి పాస్టర్ గారి దగ్గరికి ఎందుకు రాలేదంటే, ఆవిడ కావాలి డబ్బులు మొహం మీద కొడతాను అన్నాడంట. అనేటప్పటికి వానికి బాధ కోపం వచ్చింది. నా దగ్గరికి వచ్చి చెప్పాడు, అన్న మీరు డబ్బులు ఇస్తే అక్కడ దుకాణం పెట్టుకున్నాడు, ఈ రోజున బాగుందని చెప్పి దేవుని సంధికి మానేసి అక్కడ ఉంటే ఇది తప్పు కదా, అన్న హెల్ప్ చేశారు కనీసం thanks చెప్పావా, చర్చకు మానేసావంటే ఒకప్పుడు ముందు లైన్లో ఉండేవాడివి, నువ్వు ఫ్రంట్ లైన్ వారియర్ లాగా ఉండేవాడివి అని చెప్పంటే ఏమన్నాడు తెలుసా అన్న, ఎవడికి కావాలి డబ్బులు, మొహమే కొడతాను అన్న, మీ డబ్బులు మీ మొహమే కొడతాడంటన్నా, అంతరిక్ష అయిపోయాడన్నా. ఒకప్పుడు అన్న అన్న ఏం చేయాలో తెలియట్లేదు అన్న అన్నాడు, ఇప్పుడు మొహమే కొడతా ఉన్నాడు అన్న అంటే కోపం వచ్చింది, బాధ వచ్చింది, ఓకేలే దేవుడు చూసుకుంటాడు అని ఊరుకున్నాను. ఆ తర్వాత ఆదివారం వచ్చేటప్పటికి మరలా ఫ్రంట్ లైన్ వారియర్ అయిపోయాడు. ముందు వరుసలో కూర్చొని ముక్కు కారిపోతుంది, కళ్ళు కారిపోతా ఉన్నాయి, విపరీతంగా ఏడిచేస్తా ఉన్నాడు. అమ్మో దేవుడు మార్చేశాడు, దేవా నీకు స్తోత్రం నాయనా, ఎంత గొప్ప దేవుడు అయ్యా నువ్వు, ఎంత మంచి మారు మనసునిచ్చావు, నీకు స్తోత్రం అని అనుకున్నాను.
అందరూ లైన్లో వస్తూ ఉన్నారు, ప్రార్థన చేయించుకుంటున్నారు. తను కూడా వచ్చాడు. వచ్చినాక అన్నా అనేసి అంటే, పర్లేదులే తమ్ముడు రాజు, ఏం పర్లేదు ఏమనుకో, లేదన్నా నీకు ఒక విషయం చెప్పలే, పర్లేదు తమ్ముడు ఏం పర్లేదు అన్న చెప్పింది నన్నా అని చెప్పాను. సరే చెప్పు అని చెప్పంటే ఏమన్నాడంటే, అన్నా నిన్న మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నా బడ్డీ తీసి పెంట మీద విసిరేశారన్నా, ఇక్కడ పెట్టామంటే బాగోదని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చారన్నా, ఇప్పుడు నేను ఎలా బ్రతకాలో నాకు తెలియట్లేదన్నా, నన్ను క్షమించన్నా, సారీ అన్నా అని చెప్పి అన్నాడు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో తెలుసా? నీకు డబ్బులు వచ్చాయని చెప్పి, నువ్వు స్థిరపడ్డావని చెప్పి దేవునికే విరోధంగా, దేవునికి దూరం అయిపోయి అక్కడ ఉంటే నేను బాగుంటానని అనుకున్నావు. ఆదివారం నీకు లెక్క లేకుండా పోయింది, దేవునితో నీకు పని లేకుండా పోయింది. జస్ట్ సోడాలు మజ్జిగలు అమ్మిన నువ్వు ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక గొలుసు కొనుక్కున్నంత అంత కక్కుర్తా, ఈ మాత్రం దానికి నేను సెటిల్ అయిపోయానని అనుకున్నావా? బాగుపడుతున్నప్పుడు, దీవించబడుతున్నప్పుడు అదే దేవుడు చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే మంచిగా అన్నీ ఉన్నాయో అప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, అప్పుడు ఇంకా భక్తిని మనం కొనసాగించాలి. అలా అలా వెనక్కి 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 వెళ్ళిపోయి చివరికి రోజున ఏ ఉపాధి లేక ఏమీ లేక చివరికి తన భార్యకి ఎయిడ్స్ వచ్చి చనిపోయి, చివరికి తను బిడ్డల్ని కోల్పోయి రీసెంట్గా తను ఊరేసుకొని చనిపోయాడు. చివరికి అంత అంధకారం అయిపోయింది. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఏమన్నా తెలుసా? అన్నీ బాగుండేటప్పుడు జాగ్రత్తగా ఉండు.